లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి పనితీరు సంతృప్తికరంగా ఉందని భావించిన Congress భవిష్యత్తు వ్యూహాలు రచించడం మొదలుపెట్టింది. ఇందుకోసం పార్టీలో మార్పుకు శ్రీకారం చుట్టి మొదటగా అరడజన్ మందికి పైగా రాష్ట్ర అధ్యక్షులను, మరికొందరు ఇన్ఛార్జి ప్రధాన కార్యదర్శులను మార్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. పార్టీ హైకమాండ్ మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా ఫలితాలను మెరుగ్గా పరిగణించింది. అందుకే ఇక్కడి రాష్ట్ర అధ్యక్షులు ప్రస్తుతానికి వారి పదవుల్లో కొనసాగుతున్నారు. అయితే పంజాబ్ రాజకీయాల్లో చురుగ్గా ఉండాలనే ఆకాంక్షను వ్యక్తం చేసిన రాజస్థాన్ ఇన్ఛార్జి సుఖ్జిందర్ రంధావా ఈసారి ఎంపీ ఎన్నికల్లో కూడా విజయం సాధించారు. అందుకే ఆయన్ను భర్తీ చేయనున్నారు. ఢిల్లీ, హర్యానా ఇన్ఛార్జ్ దీపక్ బవారియా, ఒరిస్సా, తమిళనాడు ఇన్ఛార్జ్ అజయ్ కుమార్ నుండి ఒక్కొక్క రాష్ట్రం వెనక్కి తీసుకుంటారు. దీంతోపాటు ఎన్నికల సమయంలో అరవింద్ సింగ్ లవ్లీ బీజేపీలో చేరటంతో ఢిల్లీ Congress అధ్యక్షుడిగా చేసిన దేవేంద్ర యాదవ్ ప్రస్తుతం ఈ పదవిపై దృష్టి సారించడంతో పంజాబ్ ఇన్ఛార్జి పదవిని మరొకరికి ఇవ్వనున్నారు. హిమాచల్ అధ్యక్షురాలు ప్రతిభా సింగ్, ఛత్తీస్గఢ్ అధ్యక్షుడు దీపక్ బైజ్, బీహార్ అధ్యక్షుడు అఖిలేష్ ప్రసాద్ సింగ్, జార్ఖండ్ అధ్యక్షుడు రాజేష్ ఠాకూర్, ఉత్తరాఖండ్ అధ్యక్షుడు కరణ్ సింగ్ మహారా, ఎంపీ అధ్యక్షుడు జీతు పట్వారీతో ఓడిపోయిన బెంగాల్ అధ్యక్షుడు అధిర్ రంజన్ చౌదరి భర్తీ చేయాలి. మరోవైపు తెలంగాణలో ముఖ్యమంత్రిగాను అధ్యక్షుడిగాను ఉన్న రేవంత్ రెడ్డి అధ్యక్ష పదవిని వదులుకోవచ్చు. అంతేకాకుండా మనీ లాండరింగ్ ఆరోపణలపై జైలుకెళ్లిన జార్ఖండ్ Congress లెజిస్లేచర్ పార్టీ నాయకుడు మంత్రి అలంగీర్ అలం స్థానంలో కొత్త నియామకం జరగనుంది. అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్లపై Congress తొలి దృష్టి సారించింది. జూలై మూడున పార్లమెంటు ప్రత్యేక సమావేశాలు ముగిసిన తర్వాత సంస్థలో ఈ మార్పులు ప్రకటించబడతాయి.